హరి హరి రఘునందన. అమ్మవారైన గాని శివాశంభుని గుల్ల వేడికచ్చి గుడి లోపల పూజలు సేవలు కడతనన్నది ఆ కన్న తల్లి. పాడబడ్డ గుళ్ళను పాడి తెచ్చింది, బీడుబడ్డ గుళ్ళను బీడికి తెచ్చింది. గుడి వేడికచ్చి గుడి లోపలున్న కౌసంత ఎత్తి పారవోసి గుడి లోపలున్న లింగానికి పూజలు సేవలు కడతనాని పూలతోని పూలాభిషేకాలు వేసింది, పాలతోని పాలాభిషేకాలు వేసి ఐదెల్ల అరటి పదెల్ల పబ్బది పట్టుకొని నా తండ్రి లోకాల శంకర కళ్ళ కంట గౌరీ మనోహర నీల కంట నిత్యానందుడా గంగానాథుండా గౌరీ మనోహరుండ. శివుని ఆజ్ఞలేంది సీమైన ఉట్టబోదంటారు బండ కింది కప్పకు ఆధారకర్తవు నా తండ్రి లోకాల శంకర. నారు ఓసినోని నీరు వయ్యలేవా, నీరు ఓసినోని నారు వయ్యలేవా, అన్న ఉన్నోళ్లకు పిల్లల్ని ఇయ్యవు, పిల్లలున్నోళ్లకు అన్నం ఇయ్యవు తండ్రి. నా తల్లి పార్వతీదేవి, నువ్వు ఆడదాని ఉన్నావు, నేనాడదాన్నున్న నా బాధ నీకు తెలుస్తలేదా, నా కష్టం నీకు తెలుస్తలేదా? నీకు పెద్ద కొడుకు వినాయకుడు ఉండంగా, చిన్న కొడుకు కుమారస్వామి ఉండంగా, కాటి లోపల అటువంటి ఒక్క భర్తతోని పోరు పెట్టుకొని కాటి లోపల కర్ర ఓచవ్వని లేదా? నా తల్లి పార్వతీదేవి ముగ్గురమ్మల గల్లా మూల కుటుంబిని జగమిని లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి. నీకున్నట్టు కొడుకులు నాకుండద్దా, నీకున్నట్టు బిడ్డలు నాకుండద్దా అని ఐదెల్ల ఆరితే పదెల్ల పబ్బది పట్టుకొని ఉయ్యలు సేవలు ఎట్లా కడుతున్నది ఆ కన్న తల్లి, ఎట్లా కడుతున్నది? ఓ బోల శంకర హర హర ఓ హర శంకర, ఓ బోల శంకర హర హర ఓ హర శంకర, హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. ఓ బోల శంకర హర హర ఓ హర శంకర, జంగమ వేషము వేసి గంగను జడలో దాసి, జంగమ వేషము వేసి గంగను జడలో దాసి, గంగను మోసిన శివుడవు నీవే.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
చీకటి వెన్నెలలోన పూసిన పూలముగావా, చీకటి వెన్నెలలోన పూసిన పూలముగావా, చీకటి వాపి వెన్నెల చూపినవో.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
చేతుల శూలము పట్టి మెడలో నాగును చుట్టి, చేతుల శూలము పట్టి మెడలో నాగును చుట్టి, సృష్టిని నడిపిన శివశంకరుడవు.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
మార్కండేయుని గని శివలింగములో ఉదయించి, మార్కండేయుని గని శివలింగములో ఉదయించి, భక్తుల బ్రోవిన శివుడవు నీవే.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓం భోలా శంకర హర హర ఓం హర శంకర.
ఓ శివశంకర భయంకర, శివశంకర భయంకర, ఓ పాప వినాశ పరమేశ్వర.
శివశంకర భయంకర
తండ్రి లోకాల శంకర
భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఆ శివశంకర భయంకర, శివశంకర భయంకర, ఓ పాప వినాశ పరమేశ్వర.
శివశంకర భయంకర ఓ శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఆ కాళ్ళున్న రాలేవు కైలాసము, కళ్ళున్న రాలేము కైలాసము, కళ్ళున్న చూడము నీ రూపము.
శివశంకర భయంకర ఓ శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఆ నీ ఉండే శివపురము చేరేదెలా, నీ ఉండే శివపురము చేరేదెలా, నీ చల్లని పాదాలు తాకేదెలా.
శివశంకర భయంకర ఓ శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
నిర్మల నా హృదయ కోవెలలో, ఓ నిర్మల నా హృదయ కోవెలలో నిరతము కొలచేము నిన్నేనయ్యా.
శివశంకర భయంకర ఓ శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఆ శివశంకర భయంకర, శివశంకర భయంకర, ఓ పాప వినాశ పరమేశ్వర.
ఓ శివశంకర భయంకర ఓ శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
అయ్యా నమో వెంకటేశ నమో తిరుమలేశ,
నమో వెంకటేశ నమో తిరుమలేశ
అయ్యో నమో వెంకటేశ నమో తిరుమలేశ,
నమో వెంకటేశ నమో తిరుమలేశ
ఓ శ్రీనివాస శ్రీ సిద్ధులేశ,
ఓ శ్రీనివాస ఓ సిద్ధేశ
ఓ శ్రీనివాస శ్రీ సిద్ధులేశ.
ఓ శ్రీనివాస శ్రీ సిద్ధేశ.
హరి హరి రఘునందనా.
హాయ్ రామ.